హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంత్. మీరు చూస్తున్నారు ప్రశాంత్ టెక్నాలజికల్. ఈరోజు కంటెంట్ ఏమిటిదంటే ఫ్రెండ్స్, మన mobile phone లో ఇండియన్ ఆర్మీకి ఎలా అప్లై చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇండియన్ ఆర్మీకి రీసెంట్గా మనకు హకీంపేటలో నోటిఫికేషన్ విడుదలైంది ఫ్రెండ్స్. దానికోసము అప్లై చేయాలని చాలామంది ఫ్రెండ్స్ మీ సేవా సెంటర్లకి, నెట్ సెంటర్లకి అనవసరంగా పోతున్నారు. మన mobile phone apply చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగో ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. క్రోమ్ ఓపెన్ చేసినాక మనకు రైట్ సైడ్ కార్నర్లో 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకు డెస్క్టాప్ సైట్ అని ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసుకుంటేనే మనకు ఈజీగా ప్రాసెస్ ఈజీగా చేసుకోవడానికి వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి సర్చ్ బార్లో join Indian Army, join Indian Army, join Indian Army అని ఎంటర్ చేసి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఫస్ట్లో జాయిన్ INDIAN ARMY అనే లింక్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన వెంబడి మనకు నెక్స్ట్ ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అఫీషియల్ వెబ్సైట్ కాబట్టి మనకు క్యాప్చర్ కోడ్ అడుగుతుంది ఫ్రెండ్స్. క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము క్యాప్చర్ కోడ్ అయితే ఎంటర్ చేసేద్దాం ఫ్రెండ్స్. క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేస్తున్నాం. Next friends, captcha code 75 అక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఎంటర్ చేస్తేనే మనకు క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేస్తేనే మనం వెబ్సైట్లోకి ఎంటర్ అవుతాం ఫ్రెండ్స్. లేకపోతే ఎంటర్ కావడానికి వీలు ఉండదు. నెక్స్ట్ ఈ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేస్తాం ఫ్రెండ్స్. ఎంటర్ చేసేసి ఎంటర్ వెబ్సైట్ అని కింద ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్. క్లిక్ చేసిన వెంబడి కొంచెం బ్రౌజ్ అయిన వెంబడి మనకు home screen join Indian Army official website ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము ఇదంతా అఫీషియల్ వెబ్సైట్ ఫ్రెండ్స్. ఇందులో మెరిట్ లిస్ట్ అన్నీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు merit list, online links, other links అవన్నీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకు చూసుకుంటే ఇప్పుడు లింక్ కొత్త ర్యాలీకి అప్లై చేసుకునే వాళ్ళు కింద మనకు ఇక్కడ కింద డాట్లో కనిపిస్తుంది కదా, JCO or apply or login అని ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్ చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అప్లై are login ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన వెంబడి మనకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ new register or already registered అని ఉంది కదా ఫ్రెండ్స్. ఇందులో మనకు న్యూ రిజిస్టర్ అనేది ఇప్పుడే ఆర్మీకి ఫస్ట్ టైం పోయే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఉంది కదా ఫ్రెండ్స్, దీంట్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ అంటే ఇంతకు ముందుకే ర్యాలీకి అటెండ్ అయిన వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ ఉంది కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ముందే యూజర్ నేమ్ అంటే వాళ్ళ ఈమెయిల్ ఐడి ఉంటుంది. పాస్వర్డ్ అప్పుడు వాళ్ళు ఏది పెట్టుకురో అది వస్తుంది ఫ్రెండ్స్. అది కొట్టేసి క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసేసి లాగిన్ కొట్టేసేయాలి ఫ్రెండ్స్. If in case మీరు ఫర్గట్ పాస్వర్డ్ అయితే మర్చిపోయినట్టయితే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేయచ్చు ఫ్రెండ్స్. ఫర్గట్ పాస్వర్డ్ కొట్టేస్తే మీకు ఈమెయిల్ ఐడికి మళ్ళీ పాస్వర్డ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఈ వీడియో నేను ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళ కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. న్యూ రిజిస్టర్ కోసం నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మీ కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో న్యూ రిజిస్టర్ ఎట్లా చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులో వాళ్ళకి వాళ్ళ యూజర్ నేమ్ కాడ వాళ్ళ మెయిల్ ఐడి కొట్టేసి కింద పాస్వర్డ్ కొట్టేసి క్యాప్చా కోడ్ కొట్టాలి ఫ్రెండ్స్. క్యాప్చా కోడ్ కొట్టేసారు ఫ్రెండ్స్. If in case మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఫర్గట్ పాస్వర్డ్ కొడితే ఫర్గట్ పాస్వర్డ్లో మీకు మళ్ళీ పాస్వర్డ్ రికవరీ కావడానికి మీ మెయిల్ ఐడి, మీ 10th date of birth and 10th hall ticket number, పైన మనకు ఒకటి సర్టిఫికేట్ నెంబర్ అని ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, అది ఎంటర్ చేయాలి. అది ఎంటర్ చేసిన వెంబడి మొబైల్ నెంబర్ అడుగుతుంది ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు మెయిల్ ఐడి కానీ మెయిల్ ఐడికి మనకు పాస్వర్డ్ జనరేట్ అయ్యి మనకు వస్తుంది ఫ్రెండ్స్. అది మీరు ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇప్పుడు నా మెయిల్ ఐడి, నా పాస్వర్డ్ ఎంటర్ చేసేసి క్యాప్చా కోడ్ కొట్టేసిన, నెక్స్ట్ లాగిన్ కొట్టేసిన ఫ్రెండ్స్. లాగిన్ కొట్టేసిన తర్వాత మనకు కొంచెం బ్రౌజ్ అవుతుంది ఫ్రెండ్స్, నెట్ స్లో ఉంది.